శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాసే. విఘ్నేశ్వర అవిఘ్నమస్తు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి, నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇంక ఈ స్టోరీస్ వేరే స్టోరీస్ కాదు, భక్తి గురించి. మనల్ని విపరీతమైన కష్టాలు చుట్టుముట్టినప్పుడు, ఏ మార్గం దొరకనప్పుడు భగవంతుడా అంటాం. చాలామంది ఏమంటారంటే, దేవుడు ఏమన్నా సహాయం చేస్తున్నాడా, దేవుడు ఏమన్నా ఉన్నాడా, ఏదో మన అభూత కల్పన, మన కష్టే ఫలి అంటారు. మన కష్టపడిన ఫలితం రాదండి. నేను 1991లో తెలియక మాలేసుకున్నా. నాకు అప్పుడు రత్నాకిల్లి, సిగరెట్ స్మోకింగ్ ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయి. మానుకుందామని వేసుకున్నా, కానీ నా వల్ల కాలేదు. వ్యసనాల వల్ల నేను అది రెండో రోజు మాల ఏ ఆటంకం లేకుండా మాల నేను ఒంగోలు పోయి ఒంగోలు ఒక లాడ్జీలో రూమ్ తీసుకొని బట్టలు తెచ్చుకొని మాల తీసేసి ఆ మాల మా అమ్మమ్మ ఊళ్ళో చెట్టు మీద పెట్టి ఆ బట్టలు ఆడ పడేసి వచ్చాను, ఆడ చేసి వచ్చాను. అక్కడి నుంచి నాకు నేను అనుభవించిన బాధలు ఎన్ని బాధలు అంటే, తర్వాత వివాహం అయింది. అప్పుడు వివాహం ముందు ఆ మాలకు ముందు నేను ఎంతో లగ్జరీగా లైఫ్ అనుభవిస్తున్నా. ఎందుకంటే నేను మా తల్లిదండ్రులకు ఒకడే కొడుకునైనందువల్ల మా నాన్న చచ్చిపోయేకి మా అమ్మ నాకు సానుభూతి ఉంటుంది కదా, తండ్రి లేని పిల్లవాడు, తండ్రి లేని పిల్లవాడు అని ఆ మిషన్ కుట్టిన డబ్బులన్నీ నాకే ఇచ్చేది. ఇక్కడ తాత నాయనమ్మ గారాబంగా చూసేవాళ్ళు. అమ్మమ్మ తాతల్లో మా తాతయ్య బాగా చూస్తాడు, మా అమ్మమ్మ కొంచెం అంతగా నేనంటే ఇష్టం ఉండదు, కానీ మా తాతయ్య మటుకు బాగానే చూసేవాడు. ఇటు పక్క అటు పక్క, ఇటు తాతయ్య వాళ్ళు, అటు అమ్మమ్మ వాళ్ళు, అమ్మ దగ్గర, అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండేది మిషన్ కుట్టింది. నేను ఇక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడ పోయి డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో గారాబంగా ఖర్చు పెట్టుకుంటూ నాతో పాటు పక్కన ఉండే పిల్లకాయలు ఉంటారు కదా మన వాళ్ళు, వాళ్ళు కొంచెం కుళ్ళుకోకుండా ఉంటారని చెప్పి వాళ్ళకు కూడా డబ్బులు బాగా ఖర్చు పెట్టేవాడు నా డబ్బులు. అప్పుడు నన్ను బాగా అందరూ బాగా గౌరవించేవాళ్ళు, ఎందుకంటే అది డబ్బులు వదులుతున్నాయి కాబట్టి. సరే ఇంకా అది అంతటి దాపేయండి. తర్వాత నేను మాల తీసేయటం, తర్వాత పెళ్ళి కావటం, అక్కడి నుంచి మొదలైంది అసలు సినిమా కష్టాలు. అసలు ఎంత కష్టపడుతున్నా ఏం చేసినా ఫలితం అనేది నాకు రావట్లే, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. కష్టపడి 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 9 సంవత్సరాలు మా బాబాయ్ దగ్గర ఒక 10 సంవత్సరాలు కష్టపడి ఆయన దగ్గర మానుకొని షాప్ పెట్టా. షాప్ పెట్టిన తర్వాత ఇంక అక్కడ అసలు షాప్ పెట్టేటప్పుడు మా బాబాయ్ దగ్గర నుంచి మానుకున్నప్పుడు నాకు అసలు రూపాయి బిల్ల లేదు నా జేబులో. 100 రూపాయలతో బయటకు వచ్చాను. నిజం నమ్మండి, నిజంగా ఆ 100 రూపాయలతో బయటకు వచ్చి అందరూ శత్రువులే. మా బాబాయ్ దగ్గర నుంచి బయటకు రావడానికి కారకులు మా వాళ్ళే, రెచ్చగొట్టారు. వాడి దగ్గర మా చిన్నాయన కొడుకు పని, మా చింతాత కొడుకు ఒక ఆయన పనిచేస్తున్నాడు ఆయన దగ్గర. ఆయన వల్ల మా గొడవలు వస్తున్నాయని చెప్పి మా మేనత్త ఏం చెప్పిందంటే, మానుకోరా నువ్వు, వాడు దారి తప్పిపోతున్నాడు అని చెప్పి బాగా గట్టిగా చెప్పింది. నువ్వు కష్టం చేయటం, వాళ్ళు ఖర్చు పెట్టుకోవటం, నువ్వు మానుకో అని చెప్పాను అంది. నేను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంది, శరీరానికి సురుగు తగులుతుంది. అదేవిధంగా మా బాబాయ్ నేనంతా పని చేయటం, అతను చేరిన తర్వాతే మా ఇద్దరి మధ్యలో మూడో వాడు రావడం వల్ల మాకు సమస్య వచ్చింది. నా ఒళ్ళంతా కష్టపడటము, సాయంత్రం డబ్బులు తీసుకుపోవడం, ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసి రావడం జరుగుతుంది. నేను ఇంటి బయట కట్టుకునే పరిస్థితులు లేను, పిల్లలకి స్కూల్కి ఫీజులు కట్టుకునే పరిస్థితులు కూడా ఇప్పుడు నాకు లేదు. స్కూల్లో చేసే స్తోమత కూడా లేదు. ఇంకా ఏంది ఎంతకాలం ఎటు చేసిందని చెప్పి ఒకరోజు కోపం వచ్చి బాగా ఆ రోజు ఒళ్ళంతా హూనమయ్యేటట్టు పని చేశాను. నేను ఇంటి బాడిగ కట్టుకుందామని చెప్పి ఆయన పని ఆయన చేసి నా పని ఎక్స్ట్రా చేసుకుని ఆ డబ్బులు ఒక 350 రూపాయలు బాడిగ, ఆ బాడిగ కట్టుకుందామని అంటే అప్పుడు సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చే గొడవ జరిగి, మా పెద్ద బాబాయ్తో గొడవ జరిగి మా సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చా. ఆ తర్వాత ఆ ఇల్లు కూడా పోయిందనుకోండి ఆ రోజు బయటకు రావడం వల్ల. అందున ఇంకా మేము 350 రూపాయలు కట్టుకుందామని కష్టపడి పనిచేస్తే ఆయన ఏం చేశాడంటే సాయంత్రం వచ్చి ఎప్పుడు లేదు మా ఇద్దరి మధ్యలో జీతం అనేది, అంటే నా ఖర్చులు నేను తీసుకుంటా, మొత్తం ఆయనే తీసుకునేవాడు. ఈ 100 రూపాయలు జీతానికి ఉంచుకున్నాడు నా దగ్గర డబ్బులు, పనిచేసిన డబ్బులు తీసుకొని. జీతం అనే మాట అనేది నాకు భలే కోపం వచ్చింది. అరే ఈ మాట ఎప్పుడు లేదే ఇంతవరకు, మన సొంత పని, మన కుటుంబం, మన బాబాయ్ అని చేస్తున్నాం, ఇద్దరు షాప్ అని చేస్తున్నాం, ఈరోజు ఈయన జీతం అన్నాడు అంటే నాకు అవమానం కలిగింది. అవమానం కలిగి ఆ అవమానం నేను బాధపడుతున్నా. మా షాప్ పక్కన ఒక అతను ఉన్నాడు. అతను అంటే మన అంటారుగా ఏదో ఒకటి మా సందర్భంలో కొంచెం రెచ్చగొట్టడం జరిగింది నన్ను. ఇంకా నాకు ఉన్న గుణం ఏంటంటే కోపంలో ఉన్నప్పుడు మంటలో నీ పెట్రోల్ పోసి తిట్టమంటుంది. ఆ టైంలో ఎవరు నన్ను రెచ్చగొట్టి రెచ్చగొడతారు అంటే ఇంకా ఇది మంచిగా చెడు కూడా ఆలోచన చేయను. రెచ్చగొట్టారు ఇంకా నీ దగ్గర నేను పని చేయని చెప్పి ఆ చేతిలో ఉన్న రించులు బాగా ఎత్తి కింద వేసి ఇంకా పో నీ దగ్గర పని చేయని చెప్పి బయటకు వచ్చా. ఆవేశంగా బయటకు వచ్చాక అట్ట బతకాలో తెలియదు. అప్పుడు ఫోటోలో ఉన్న మా జజనానికి నాకు గొడవ, అదే సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చిన కానీ మనకి ఆయనతో కూడా గొడవ, అందరితో గొడవ పెట్టింది మా మేనత్త, మా బాబాయ్లతో అందరికీ. అంటే వీళ్ళు తమాషా చూస్తారు బాగున్న వాళ్ళని గొడవ పెట్టి, వాళ్ళకేమో లాభం అంటే మా అందరికి గొడవ పెడితే మా అందరి పొలాలు వాళ్ళు వేసుకుంటారు, ఆ వరి పండించుకుంటారు అనమాట. మా పొలాలన్నీ మా మేనత్త వేసుకోవడానికి మాకు ఒకరికొకరు గొడవలు పెట్టేసి వాళ్ళ మధ్యలో ఆ నటన వాళ్ళ కార్యక్రమాలు జరుపుకుంటారు. మనకు మంచి చెప్పినట్టు వాళ్ళు చెప్పేది వాళ్ళకి, మనకు చెప్పేది మనకి చెప్పి. అయితే ఇంక అక్కడి నుంచి బయటపడిన తర్వాత ఎట్ట బతకాలో తెలియదు, చాలా బాధపడుతున్నా. షెడ్ పెట్టుకోవడానికి కూడా రూపాయి పిల్ల డబ్బులు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. ఎందుకంటే అందరూ ఒకటయ్యారు. నేను పిల్లవాడిగా అప్పుడు వయసు తక్కువ కదా, నాకు ఎంత 26 సంవత్సరాలు. ఇంకా వాడికి డబ్బులు ఇచ్చినా అప్పించిన ఎవరెవరైనా చెప్తున్నారు అందరికీ. అందున నేనేం చేశానంటే ఒకరోజు పరమశివుడికి దండం పెట్టుకున్నాను. వీళ్ళని పిల్లల్ని వాళ్ళని ఊరికి పంపించారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించారు. కొన్ని రోజులు ఆగండి, నేను ఏదైనా దారి చూసుకున్న తర్వాత తీసుకొస్తాను. దండం పెట్టుకొని ఏడ్చాను అన్నమాట. స్వామి ఇంకా నాకు అన్ని దారులు మూసుకుపోయినాయి, ఇక నాకు ఏ దిక్కు లేదు, ఇక నా పరిస్థితి ఏందో, ఇంక నేను బతకలేను, ఒకరి దగ్గర లొంగలేను, కాబట్టి ఇంక నేను మళ్ళీ మానుకున్న కాడికి నేను పోలేను, నేను చనిపోతాను, చనిపోయే మార్గం చూపించి లేకపోతే ఏదైనా బతకడానికి ఏదైనా దారి చూపించాను దండం పెట్టుకున్నాను. రెండో రోజు ఒక ఇంజిన్ పని వస్తే ఒక షాప్ అతను రేంజీలు ఇచ్చాడు. వాళ్ళు కొత్తగా షాప్ పెట్టుకున్నారు. ఆ రేంజీలు పెట్టుకుని ఇంజిన్ పనికి పోయి నేను ఆల్రెడీ ఒక అతని దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నా. అతను వడ్డీ కట్టడానికి వెళ్ళాను. అతనికి ఒక అతను మన కిల్లి కొట్టి అతను ఆ కిల్లి కొట్టు కాడ పరిచయం అందరం. అతను ఏం చెప్పాడంటే, సుబ్రహ్మణ్యాన్ని డబ్బులు ఎక్కడ బాబు, పొలం ఉంది కదా అని అతను చెప్పాడు. 3 రూపాయలు వడ్డీ తీసుకుంటాను, నెల నెల వడ్డీ కట్టాలి అతని దగ్గర.
అతనికి వడ్డీ ఇవ్వడానికి పోయాను. వడ్డీ ఇవ్వడానికి పోతే నీకు డబ్బులు అవసరం ఉంటాయి కదా వేరే వాళ్ళు చెప్పారు. ఎంత కావాలని చెప్పి 20,000 డబ్బులు ఇచ్చాడండి. ఆ రోజు నాకు 1000 రూపాయల డబ్బులు అంటే చాలా గొప్ప. ఆ 20,000 డబ్బులకి నాకు కళ్ళు పచ్చంగా అయినాయి. ఇంకా ఏమైనా కావాలంటే తీసుకోమన్నారు. నాకు ధైర్యం చాలా. అంటే నెల నెల వడ్డీ కట్టాలి కదా, 10,000కు 300, అప్పటికి 7,000 బాకీ ఉండే వాళ్ళకి మొత్తం 810 రూపాయలు నెల నెల వడ్డీ కడుతూ ఆ డబ్బులు తీసుకొని వెంబడినే విజయవాడ పోయి రీచులు తీసుకొని నేను అయ్యవారమ్మకి అడ్వాన్స్ ఇచ్చి ఇప్పుడు నేను ఉండే రూమ్ టీచర్ గారి ఆ రూమ్లో చేరా ధైర్యం చేసి ముందు. ఇంకా అక్కడి నుంచి పని మొదలైంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సమస్య లేదు. నా ఇరుగు పొరుగు వారు నా పక్కన చేరిన వాళ్ళు వెల్డింగ్ షాప్ పెట్టుకుంటారు ఒక అతను. అతను ఫస్ట్లో మంచిగానే మాట్లాడుతూ ఫుల్ డ్రింకర్ అనమాట. రోజుకు నలుగురు ఐదుగురు కలిసి ముందు అవుతారు. నన్ను తాగమని గొడవ చేశారు. నాకు వద్దయ్యా, నేను చేసుకునేది అంతంత మాత్రం పని, చాలా కష్టాల్లో ఉన్నాను, కుటుంబాన్ని పోషించుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, నా వల్ల కాదంటే ఇంకా అక్కడి నుంచి అతను కక్ష కట్టి నా షాప్ కాడ రోజు నాకు అతను గొడవ పెట్టుకోవడం, ఏరియా వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకొచ్చి ముందు ఆపించి మనల్ని హేళనగా మాట్లాడటం, చులకనగా మాట్లాడటం, అంటే అక్కడి నుంచి మనల్ని పంపించాలని, అంటే వాళ్ళ వాళ్ళ దారిలోకి మనం పోలేదని కక్ష కట్టి మనల్ని లేపాలని ప్రయత్నం చేశారు. అతను ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అట్నే బాధపడ్డాడు. ఇంకా లాస్ట్కి అతనే లేచి వెళ్ళిపోయాడు పక్క నుంచి, మళ్ళీ ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి. ఆ తర్వాత నాకు ఏంది పరిస్థితి ఇలా జరుగుతుందని చెప్పి ఒకరోజు ఆలోచన చేసే టైంలో ఒక స్వామి ఏం చెప్పాడు, స్వామి మాలేసుకోవచ్చు కదా, నీ కష్టాలు పోతాయి అన్నాడు. నేనేమన్నా అంటే, స్వామి అవన్నీ మనకు కుదరవు, ఇంద్రియ నిగ్రహం కావాలి, మనము పొద్దున్న లేస్తే ఆహార విషయం కానీ దేంట్లో కూడా కరెక్ట్గా నాకు ఈ రత్నాకిలి అలవాటు ఉంది, ఈ నా వల్ల కాదని చెప్పి అని అన్నా. అంటే లేదు స్వామి ఒకసారి వేసుకోవాలంటే ఇంకా ఆలోచన పడింది. అప్పటి నుంచి మాల వేసుకోవాలంటే ముందు ఈ కిళ్ళీ మానుకోవాలి, ఈ కిళ్ళీ మానుకుంటే కానీ నేను మాల అంటే దీక్షగా ఉండాలని చెప్పి అవి తగ్గించుకుంటూ వచ్చా. నెక్స్ట్ ఇయర్ మాల వేసుకోవడం కోసం అసలు ఉండగల లేదని అవి రోజుకి 14 కిల్లీలు వేసేవాడిని. ఒకరోజు 2 కిల్లీలు తగ్గించుకొని 12, తర్వాత కొన్ని రోజుల తర్వాత 10, తర్వాత కొన్ని రోజుల తర్వాత 9, అట్లా 1 by 1 1 by 1 తగ్గించుకుంటా ఒక 3 నెలలు కష్టపడితే మూడో నెలలో ఒక రోజు అసలు పూర్తిగా ఆపేసి పక్కన ఉండేవాళ్ళు ఈ టాపిలను చాలామంది చూసేవాళ్ళు అన్నారు. ఓహో వీళ్ళతో మాట్లాడితే ఇబ్బంది అయినా ఎవరి దగ్గరికి పోకుండా ఆ కిల్లి షాపులో కాలక్షేపం కబుర్ల కోసం పోయి వచ్చే సమస్యలు ఇవన్నీ అందరిని కట్ చేశా. నా అంతా నేను పొద్దుగూలు ఇంట్లో కొనుక్కోవడం, ఇప్పుడు ఉంటున్నారు కదా పని వస్తేనే పోవటం, పరిస్థితులు బాగాలేనప్పుడు ఎవరి దగ్గరికి పోకూడదు. అట్లా పొద్దుగూలు కాలక్షేపం ఇంటికాడ చేయటం, ఎప్పుడో పోయి పని చేసుకుని రావటం, అట్లా చేసి ఒక 2-3 నెలలు చేసాను. ఆ వ్యసనం పోయింది. ఇంకా తర్వాత 2004లో అయ్యప్ప మాల వేసుకున్నా. అయ్యప్ప మాల వేసుకొని ఫస్ట్లో కొంచెం కఠినంగా అనిపించింది. కానీ నాకున్న బాధల్లో ఇంక ఏ దారి లేదు, ఇంకా మాల వేసుకోకపోతే ఇంకే దారి లేదు. 30,000 అప్పు ఉంది అప్పటికి, 30,000 అప్పు ఉంది. పిల్లల చదువులు చాలా కష్టంగా ఉంది, పూట గడవటం. నెల నెల రెంట్ కట్టాలంటే నా చేతికి ఒక ఉంగరం ఉంది, ఆ ఉంగరం తాకట్టు పెట్టడం, రెంట్ కట్టడం, మళ్ళీ డబ్బులు రాగానే తీసుకొచ్చుకోవడం. ఆ ఉంగరం చాలాసార్లు కాపాడింది నన్ను. ఇంకా అయ్యప్ప మాల వేసుకున్నాను.
అయ్యప్ప మాల వేసుకొని శబరిమల అయిపోయిన తర్వాత నా కోరిక ఏంటంటే అప్పులు తీరిపోవాలి ఏదైనా కానీ. అప్పుడు నా పొలానికి విలువ లేదు. ఇవ్వాలంటే కోట్లలో ఉంది, అమ్మిన తర్వాత అది డౌన్ అయిపోయింది, ఇవాళ కోట్ల రూపాయలకి వెళ్ళింది. అప్పుడు నా పొలానికి విలువ లేదు పెద్దగా. ఎందుకంటే అప్పుడు పొలం పంట పండేదాని గురించి చూసేవాళ్ళు కానీ పెట్టుబడి కింద ఎవరు చూడాల. ఈ పొలంలో ఏం పంట పండింది, దీని నీళ్ళు వస్తాయా లేదా అనేదే చూసేవాళ్ళు. అప్పుడు ఇంకా నేను పోయించిన తర్వాత నా ముందు నాకు అప్పులు తీరిపోవాలి స్వామి, నాకు అప్పు అనేది అసలు పనికిరాదు. అంటే అప్పులు వడ్డీలు కట్టి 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 ఇంట్లో ప్రశాంతంగా కొనుక్కోవడానికి ఉండదు. నెల నెల 1200 1500 వడ్డీ కట్టాలి ఆ రోజుల్లోని. నా యొక్క కుటుంబ ఖర్చు 5,500 అయితే 5,500 1500 వడ్డీలు పోతే 4,000తో కుటుంబం జరుపుకున్నాను అనమాట. అంత కఠిన పరిస్థితులు ఎదుర్కొన్న టైంలో మీరు నమ్మండి నమ్మండి నమ్మకపోతే, ఒక మా బంధువు ఒక అతను వస్తే నా జేబులో రూపాయి బిళ్ళ లేదండి. అతను డ్రింక్ థమ్స్అప్ తాగుదాం అన్నాడు. థమ్స్అప్ నాకు ఎప్పుడు కూడా నాకు ఎవరికైనా నేను ఇచ్చే అలవాటు, డబ్బులు ఎక్కడికైనా పోతే ఒకరి చేత ఖర్చు పెట్టి అలవాట్లేదు. అట్లాంటి పరిస్థితి చూసి నేను ఆ కఠిన పరిస్థితుల్లో అతను వచ్చాడు. మా ఊరికి ఏదో లారీ లోడ్ దించడానికి వచ్చాడు, సిమెంట్ లారీ డ్రైవర్గా అతను వచ్చాడు. ఆ డ్రింక్ తాగేటప్పుడు నాకు ఏదైనా ఫాస్ట్గా తాగటం అలవాటు. ఆ రోజు నేను చాలా చిన్నగా తాగా, ఎందుకంటే మనం ఫాస్ట్గా తాగితే డబ్బులు అక్కడ ఇవ్వాలంటే మన దగ్గర రూపాయి బిళ్ళ లేదని. ఇంకా నిదానంగా తాగితే అతను ఇచ్చాడు డబ్బులు. వద్దని కూడా అలా మళ్ళీ అక్కడ అతను వెనక ఏడాగుతాడిని. ఆ రోజు నా మనసు పడిన బాధ, వేదన, గాయం, అన్ని బాధలు పడి నేను మాలేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత 90 రోజుల్లో నాకు పొలం బేరం వచ్చింది. పొలం అంతా అమ్మేశాను. సరే, ఇవాళ పొలం కోట్లో ఉందంటే ఆ రోజు ఊపిరిపోయేది ఆ పొలం కానీ అమ్మకపోతే. అది కోట్లలో పెరిగిపోయింది, పోయింది పొట్టు ఉన్నది గట్టి మనం వదిలేసిన తర్వాత ఇంకా అది ఎంతకన్నా పోని ఆ పొలాన్ని అమ్మటం జరిగింది. ఆ తర్వాత కొద్దిగా ఉంచుకుంటే ఆ కొద్దిగా ఉంచుకుంటే దాని మీద దృష్టి పెట్టారు మా వాళ్ళందరూ. అది కూడా అమ్మిన తర్వాత ఇంకొక 5 సెంట్లు ఉంచుకుంటే దాని మీద దృష్టి పెట్టారు మా ఇంటి ముందు. ఇంకా అది కూడా అమ్మేసాను. 5 సెంట్లు ఉంచుకున్నా కూడా ఇలా 50-60 లక్షలు, ఎకరా 90 సెంట్లు అమ్మే పొలం మొత్తం. ఇంకా వీళ్ళతో కుదరదు, అసలు వీళ్ళ ముఖాలే చూడకూడదు, వీళ్ళతో చూస్తే ఇదే తలకని అది పొలం అమ్మితే కానీ వీళ్ళతో కట్ చేసుకుని చెప్పి అది అమ్మేసి ఇంకా మొత్తం మా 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 చిన్నాన్న మా చిన్నాన్న, మా బాబాయలు, మా దాయాదులు మొత్తాన్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి ఇప్పటి వరకు ఇంకా అక్కడ ఆ సమస్యలు, ఇంకా ఆర్థిక సమస్యలు అనేది ఇంతవరకు రాల ఆ దేవుడి దయ వల్ల. తిండికి బట్టకి దేనికి లోటు రాలి. ఇక మిగతా మిగతా మన కర్మానుసారంగా అనారోగ్య సమస్యలు, లేకపోతే వృత్తిపరంగా సమస్యలు, వ్యాపారపరంగా సమస్యలు, ఎన్ని రకాల సమస్యలు రానివ్వండి. ఇప్పుడు నేను మాలేసుకున్నా, 2004లో వేసుకున్నా, 2005లో వేసుకున్నా, 2006లో వేసుకున్నా, 3 సార్లు మాలేసుకున్నానండి. 3 సార్లు మాలేసుకొని ఇంక నేను ఇంకా ఆపేసి ఇంకా నాకు ఇంత కఠినమైన దీక్షలు అని చెప్పి ఇంకా తర్వాత ఇంతవరకు డబ్బుకు లోటు ఇలా రాలేదు. ఇంకా తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం కొన్ని రోజులు ఒక 3 సంవత్సరాలు బాగానే నడిచింది. ఆ తర్వాత వృత్తిపరంగా అది అయిపోయిన తర్వాత వృత్తిపరంగా ఈ మాటలు చెప్పేది ఈయన తలకాయ నొప్పిగా ఉంది, ఇది అదే మనం కొన్న అతను మన దగ్గర కొన్న అతని దగ్గర రేట్ ఎక్కువైతే ఇబ్బంది లేదు, అతను అమ్ముడు పోతే పలానాడు చేతి కూడా తీసుకున్నా అంటారు, మోసం చేశారంటారు, ఈ పొత్తు మనకొద్దు, ఈ భయం మనకొద్దు, భయపడతా బతకని చెప్పి అది మానుకొని లక్షణంగా నా పని నేను చేసుకుంటామంటే ఈ పనిలో ఇంకెప్పుడు పోటీలు, ఎన్ని పోటీలు వచ్చినా, ఎంతమంది ఇబ్బందులు పెట్టినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఆ స్వామి మటుకు తిండికి లోటు లేకుండా కాపాడుతూ ఉంటాడు. ఇప్పుడు 2020లో అమ్మాయి మ్యారేజ్ చేసి ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో నుంచి దాంట్లో నుంచి బయటపడి 2021లో కరోనా వచ్చింది. అది భయంకరమైన పరిస్థితులు. జనరల్గా ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చేరినా కానీ 6 లక్షలు 7 లక్షలు అయ్యాయి. కానీ నేను బతికే సిచ్యువేషన్ కదా. ఆ సిచ్యువేషన్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. బెడ్ అంటే మనకి ప్రైవేట్లో ఎక్కడ దొరకదు, నా అదృష్టమే. 6-7 లక్షలు కావాల్సిన 1,00,000 రూపాయలతో బయటపడ్డా, 1,10,000తో. మా ఇంట్లో ముగ్గురికి వచ్చింది, మా అబ్బాయికి, నాకు, మా ఆవిడకి ముగ్గురికి వచ్చింది కరోనా. బయటపడ్డాను. ఆ తర్వాత బయటపడి ఉన్నరికి అమ్మగారికి మళ్ళీ క్యాన్సర్ అని తెలిసింది. అమ్మగారికి క్యాన్సర్ అని తెలిసారు. నా పనిలో వేరే వాళ్ళు వచ్చి షాప్ పెట్టారు. అక్కడ అతను సగం పని తీసుకుపోయాడు. అమ్మగారి కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇంకా అమ్మగారు, మా అమ్మ నెల నెల డబ్బులు ఇస్తుంది నాకు. అందరూ ఏడుపు అదే, వాళ్ళ అమ్మ డబ్బులు ఇస్తుంది, ఎప్పుడు వాడు ఘటన జరిగిపోతుంది అని ఒకటే ఏడుపు. వాళ్ళ అమ్మ పోతే కానీ సరిపోదు, వాళ్ళ అమ్మ పోతే కానీ. కూతురు పెళ్లి చేశాడు, పతనం అయిపోయాడు, అమ్మాయి గొడవలో ఇంటికి వచ్చింది, వీడి పని అయిపోయింది అనుకున్నారు. తర్వాత మళ్ళీ అమ్మ సపోర్ట్, నా పని బాగుండరికి వీడికి ఇంకా పొగురు అనగలేదన్నారు. తర్వాత మా అబ్బాయి ఉద్యోగం అనుకున్నాడు, వీడి కొడుకు ఉద్యోగం అనుకున్నాడు, వీడి పని అయిపోయింది అన్నారు. తర్వాత మా అమ్మగారికి ఎప్పుడైతే బాగలేదో మా అబ్బాయికి మళ్ళీ ఉద్యోగం వచ్చింది. ఇంకా తర్వాత అమ్మగారు చనిపోవటం, ఇంకా చూద్దాం వీడి తెక్కేట కుదిరిద్దో అని చెప్పి మన వాళ్ళు అందరూ అనుకున్నారు. మన వాళ్ళు అంటే ఎవరుంటారు, ఇంక వీళ్ళే కదా, చెప్పాను కదా, ఆ గ్రూపే వాళ్ళంతా అనుకున్నారు. ఇంకా వాళ్ళందరూ అనుకున్న టైంలో వాళ్ళు అనుకున్న దానికి తగ్గట్టుగానే నాకు అతను ఇంకొక అతను పోటీ పని పెట్టాడు కదా, అతను పోటీ కాదు, అతను బతకడానికి అతను పెట్టుకున్నాడు. అతని దగ్గర పని చేసే అతనికి ఇంకొక అతనికి అతను గొడవ వచ్చి ఇంక అతను వచ్చి మళ్ళీ సెంటర్లో పెట్టాడు. సెంటర్లో ఎప్పుడైతే పెట్టాడు, నా పని పూర్తిగా రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజు డౌన్ అవటం జరిగిపోయింది. ఎంత డౌన్ అయిందంటే నా పని లాస్ట్కి షాప్ రెంట్ కూడా నా చేతి డబ్బులు వేసి కట్టేంత డౌన్ అయిపోయింది. ఇంకా ఈ పని డౌన్ అయిపోయింది, దాన్ని ఎలా పోరాడదామని నేను ఈ ప్రయత్నం చేస్తూ మనశ్శాంతి లేక క్షోభకు గురై ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని లైవ్లో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేస్తున్నా. ఈ 7 నెలల నుంచి పని డౌన్ అయిన కానీ ఇది కాలక్షేపం చేస్తుంటే దీంట్లో బండబూతులు తిట్టడం, వీళ్ళు ఎక్కడ సక్సెస్ అవుతారని ఒకటే గోల. నన్ను తిట్టని తిట్లు లేవు, మా కుటుంబాన్ని, నన్ను, నా భార్య, నా కూతుర్ని, మమ్మల్ని తిట్టని తిట్లు లేవు. అంత భయంకరంగా అంత నీచంగా తిట్టారు. ఎందుకంటే ఆపించాలని. అయినా నేను పట్టుబదల విక్రమార్కులాగా ముందుకెళ్తాను, తిట్లు పడకపోతే లాభం అని చెప్పి వాళ్ళు తిట్టారు, నేను తిడతా ఉన్నాను, తిడతా అట్నే మెంటల్గా ప్రవర్తన ఇస్తూ అట్ట కష్టపడి వస్తూ ఉన్నా. లాస్ట్కి ఇంకా ఈ యూట్యూబ్ సక్సెస్ అయ్యే టైంలో నేను లైవ్లో వ్యూవర్స్కి ఎంటర్టైన్మెంట్ చేయడానికి వ్యూవర్స్ రావాలి కదా, అంటే నా లైవ్కి పెద్దగా రాదు. వాళ్ళు చెప్పిన కోతిని ఆడిచ్చినట్టు ఆడిచ్చారు. ఒకరన్నా పాట పాడంటారు, ఒకరన్నా స్టెప్ వేయమంటారు, ఒకరు ఇవన్నీ కామెడీ చేస్తే వాళ్ళ ఇష్ట ప్రకారం మంచోళ్ళో చెడ్డోళ్ళో తెలియదు. ఒకరికి వాళ్ళు పైశాచిక ఆనందంతో ఉంటారు కొంతమంది, కొంతమంది మంచితనంతో ఉంటారు, కొంతమంది మంచితనంతో సాంగ్స్ పాడించారు లిరిక్స్ పెట్టి, కొంతమంది స్టెప్స్ ఏమన్నారు అట్టేసి ఎట్టేసి. నేను ఆ రోజు ఒకరోజు సాయంత్రం బజార్కి వెళ్తా, సెప్టెంబర్ 22. నీకు ఉందలే, నీకు తొందరలో ఉందలే, నీ గురించి పూజలు చేస్తున్నావు, నీ గురించి అవి చేస్తున్నావు, ఇవి చేస్తున్నావు అని. అవన్నీ నేను నమ్మను. కానీ వాళ్ళ 10 మంది, ఒక 100 మంది, 200 మంది మనల్ని దూషిస్తే అదే పనిగా మనం మంచి వాళ్ళమైనా నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిద్ది అంటారు. మరి ఆ రోజు అందరూ ఆదివారం రోజు అలాగే అన్నారు అందరూ. సాయంత్రం పూట బజారు పోయి నడుస్తుంటే కాలు బెసికింది, ఎముక చిట్లింది. ఇంకా మళ్ళీ బెడ్ మీద పెడితే మళ్ళీ ఆనందపడ్డారు వాళ్ళందరూ. ఆనందపడ్డారు. ఆనందపడి ఎలా ఉందని కూడా పలకరించిన వాళ్ళు ఎవరు లేరు. గంటల తరబడి మాకు అందరు కట్టైనా ఈమెకిద్దరు వాళ్ళ తరపు వాళ్ళు ఇద్దరు ఉన్నారు. రోజు గంటల తరబడి ఫోన్ చేసేవాళ్ళు. వాళ్ళు ఉత్సాహపడుతుంటే కట్ చేసింది ఏమో వాళ్ళని. సరే బెడ్ మీద బాగలేనివాడు ఎట్టుండని ఒకరోజు ఫోన్ చేస్తే సరే మనల్ని పలకరించడానికి ఏమైనా ఫోన్ చేశారేమో, కాలు దెబ్బ తగిలి వీడియోలు పెట్టాం కదా అనుకున్నాం. పలకరించడానికి కాదు, ఏందమ్మా మా గురించి వీడియోలు అన్నారు అని. మనకి ఆన్లైన్ మరదళ్ళు, ఆన్లైన్ అన్న మరదలు ఇలాంటి బంధాలతో వస్తారు, నమ్మితే మునిగిపోతామని చెప్పా. మరదలనే పదం వాడినందుకు వాళ్ళు మాకు ఫోన్ చేసి మరదలంటే వాళ్ళైనా బావా బావా అని ఆన్లైన్లో ఎంతోమంది ఉంటారు మాకు ఈ లెవెల్ వచ్చేవాళ్ళు. అట్లా అలా వచ్చిన వాళ్ళు నమ్మితే ఇంక మీరు అంతే పని అని నేను చెప్పా. వాళ్ళు ఫోన్ చేసి బండబూతులు తిట్టడానికి ప్రయత్నం చేశారు. గతంలో ఒకడు మా వాడు అట్నే నన్ను తిట్టాడు, నేను ఇంటికి వచ్చి తనిపోతా అది ఇది అని. సరే అప్పుడు నేను బ్లాక్ చేయటం అనే ఆలోచన రాక రెండోసారి తెలియతో ఇంకా అలా ఇంత అనవసరం కంట్రోల్ చేసి నాకు బీపీలు షుగర్లు ఉండి, మా ఆవిడికి బీపీ ఉంది, మా అమ్మాయికి అట్నే కోపం వస్తుంది వరకునే. ఇంక ఇలా మా కోపం వస్తే కాలు చేతులు గడగడగడ ఉనికిపోతాయి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని రెచ్చగొట్టి పంపించేయాలని ఎక్కడికి లోకంలోంచి. అందుకని ఈ తలకాయ పంతొమ్మిది నెంబర్ బ్లాక్ చేసేసాం. మళ్ళీ ఇంకొక నెంబర్ అది బ్లాక్ చేసాం. 4-5 నెంబర్తో చేసి బ్లాక్ చేసేసాం. ఇంకా అందరితో ఆ సమస్య వదిలిపోయింది. ఇంకా వాళ్ళ కోరిక నెరవేరింది. మళ్ళీ యూట్యూబ్లో సక్సెస్ ఎగురుతున్నా ఇంకే డ్యాన్స్లు అని చాలామంది అన్నారు. ఇంకే డ్యాన్స్లు ఇంక స్టెప్ అయ్యి ఇప్పుడే స్టెప్పు ఇప్పుడే చేతనైతేనే అన్నారు. ఒక 40 రోజులు బెడ్ మీద పనుకున్నా, సిలికాన్ కట్టు కట్టించుకొని దానికి ఒక 10,000 రూపాయలు ఖర్చు అయినాయి. అంతకుముందు నెల ఏమో మళ్ళీ దగ్గు అయితే ఆమెకి హాస్పిటల్ తీసుకుపోతే ఒక 5,000 ఖర్చు అయింది.
నాకు సర్జరీ చేపిద్దామని అనుకునేసరికి నీకు కాలు దెబ్బ తగిలింది.
దసరా సెలవుల్లో మా ఆవిడ సర్జరీ చేపిద్దాం అనుకున్న, గర్భసంచి తీసేయాలన్నారు. హెర్నియా ఆపరేషన్ చేయించారు, 2 ఆపరేషన్ చేయించాలి, ఈ టైంలో చేపిద్దాంలే అని అనుకున్నారు. ఈ లోపల నాకు ఈ కాలు బెసకటం, ఎముక చిట్లటం ఇలాంటి సమస్య వచ్చింది. అయితే ఇన్ని సమస్యలు వచ్చినా కూడా నేను బెడ్ మీద పనుకున్నా కూడా నాకు ఆ షాపు కాడ పని లేకపోయినా నాకు నాటం జరుగుతుంది. వాళ్ళ బాధ అది ఎట జరుగుతుందని, ఎట జరుగుతుందంటే చెప్పమంటారా? బాగా కాలం అనుకూలంగా ఉన్నప్పుడు నేను ఎల్ఐసీలు, ఆర్డీలు ఇలాంటివి కట్టుకున్నా, కాస్త కోస్త గోల్డ్ ఇవి చేయించుకోవడం ఇలాంటివి చేయించుకున్నా. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను అమ్మాయి పెళ్ళి కానీ ఎప్పుడు కానీ ఎవరు రెచ్చగొట్టినా నేను అటు వదల. ఒక ప్లాట్ ఉంది నాకు, ఆ ప్లాట్ అమ్మాయి మ్యారేజ్ అప్పుడు కూడా ఎవరు చెప్పాల, చెప్తే వాళ్ళు దాని మీద కూడా కన్నేసేవాళ్ళు. గోప్యత ఉంచుకున్నా. అమ్మాయి మ్యారేజ్ కొంత అప్పు చేశాను. ఆ తర్వాత ఆ ప్లాట్ అమ్ముకొని ఆ ప్లాట్ గోల్డ్ అంటే అప్పు అంటే బయట చేయాలి, నా బంగారం పెట్టి అంత బయటకు ఇడిపించుకొని ఇంకా మిగతా డబ్బులు కాసిన కొంచెం దగ్గర పెట్టుకొని వాటి మీద వచ్చే అవసరాన్ని కొద్ది కొద్దిగా వాడుకుంటూ ఉన్న సమయం వాడుకుంటూ ఉండా. అది పరిస్థితులు బాగున్నప్పుడు ఆర్డీలు ఎల్ఐసీలు ఇట్టాడు కట్టుకుంటే మనకు పరిస్థితులు బాగలేనప్పుడు అవి పనిచేస్తాయి. బండికి పెట్రోల్ ఆను రిజర్వ్ ఉంటుంది, రిజర్వ్లో 2 లీటర్లు ఉంటుంది పెట్రోల్. రిజర్వ్లో పడిన తర్వాత 80 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల ప్రయాణం చేసేటట్టు ఆ బండి వాళ్ళు ఇస్తారంటే పూర్తిగా అయిపోయి ఇబ్బంది పడకుండా వాళ్ళు రిజర్వ్ అనేది పెడతారు. మనం రిజర్వ్లో పడ్డప్పుడు పెట్రోల్ కొట్టించుకోవాలి. అంటే రిజర్వ్ లాంటిది ఈ పొదుపు అనేది.
లైఫ్ అంతా బాగుంది కదా అని చెప్పి మీరు రెక్లెస్గా మొత్తం రిజర్వ్ పొద్దుగూకులు రిజర్వ్లో పెట్టి పెట్రోల్ మొత్తం వాడైతే నీ బండి అయిపోయింది, ఎవరు పట్టించుకోరు, ఇబ్బంది పడతాం. అందుకని ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే కొంత స్టాక్ అనేది ఇప్పుడు మన దగ్గర ఉండాలి. అలాంటి పరిస్థితి నేను చేసుకోబట్టి ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితి లేకుండా నడడం జరుగుతుంది. అయితే వాటితో మొత్తం జరగదు. అబ్బాయి కొంత ఇస్తున్నాడు, అమ్మాయి ఖర్చులకు అమ్మాయి కొంత ఇస్తుంది, ముగ్గురు ఎవరి ఖర్చులకు వాళ్ళు ఇచ్చుకుంటున్నాం ఇంట్లో రెంట్లకు కానీ వాటికి కానీ. అంటే పిల్లల మీద నేను తింటాను, నా తిండికి నేనే సంపాదించుకున్నా, నా భార్యకి నాకు ముగ్గురు షేర్ చేసుకున్నాం ఖర్చు. ముగ్గురు ఉంటున్నాను ముగ్గురు ఉంటున్నారు కాబట్టి ముగ్గురు సంపాదించాను, తలా కాస్త ఖర్చు పెట్టుకుందామని అలా షేర్ చేసుకొని మా నటన జీవన విధానం ఇలా జరుగుతుంది. అయినా ఇది ఎల్లకాలం జరగదు. ఎలా అని చెప్పి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే దీంట్లో సక్సెస్ కానీకుండా చేయాలని వాళ్ళు లైవ్లోకి వచ్చి బండబూతులు తిట్టడం, గందరగోళం చేయటం. సరే వాళ్ళు అటు పోతే కొంతమంది వ్యూవర్స్ మన దగ్గర రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, మన జీవిత చరిత్ర తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఇటనే మన మీద అసూయ పడుతుంటే మీకేం లేని అంకుల్ మీకేం లేని అసూయ పడుతుంటే ఈ అసూయ పడే వాళ్ళ వల్ల నేను చాలా నష్టపోయా జీవితంలో. అందుకని వాళ్ళందరినీ హైడ్ చేసుకుంటూ వచ్చా. వాళ్ళు కక్ష కట్టి పక్కకు పోయి మన మీద ప్రచారాలు చేయటం, వాళ్ళు కొంత అంటే వాళ్ళు ఎవరు అసలు మనకు తెలియదు, పర్వాలే. మనిషికి మనిషికి మాట్లాడితేనే కొన్ని రోజులు మాట్లాడిన తర్వాత ఆ మనిషి అవతల మనిషి కంట్రోల్లో ఉండాలనుకుంటాడు. అది మనం ఉండనప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనం ఉన్నప్పుడు వ్యతిరేకం అయిపోతాం, లేకపోతే వాళ్ళ కళ్ళ ముందు మనం సక్సెస్ అవుతాం. మనం డౌన్లో ఉండి ఏడుస్తుంటే సహకరిస్తారు. ఆ ఏడిచేవాడు నవ్వితే వాళ్ళకి శత్రుత్వం వచ్చి మన మీద ఇంకా ప్రచారం చేయడం మొదలు పెడతారు. ఆ ప్రచారం చేయడం వల్ల చాలా మానసిక వేదనకు గురయ్యాను. ఏంద్రా మనుషులు ఈ విధంగా ఉంటారు, మన వాళ్ళు అనుకున్నాం పరాయాలు కూడా ఈ విధంగా ఉంటారని కొద్దిగా గురయ్యాను. అయినప్పటికీ ఈ సర్వకాల సర్వావస్థలు ఇన్ని రకాల బాధలు పడినా నేను గుండెల మీద చేసుకొని చెబుతున్నా, ఆ 3 సార్లు మాలేయటం వల్ల అక్కడ వాగ్దానం అంట, ఊపిరి పోయేదాకా తిండికి బట్టకి దేనికి లోటు రానివ్వను అని. ఏదో ఒక విధంగా మనకు డబ్బు సప్లై అవుతుంది, ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకు ధన్యవాదాలు. అదే నేను ఇప్పుడు నాకున్న పరిస్థితులు ఎవరితో పలకనండి. నేను నా పరిస్థితి బాగాలేకపోతే ఒక రూపాయి సహాయం చేసేవాళ్ళు లేరు. ఇంకా పోవాలి ఈడు అనేవాడు తప్పనిచ్చి కరోనా టైంలో కూడా ఇటు పోవాలి పోవాలని కోరుకున్నారు. రేపు బాగుంటే వీళ్ళందరూ మళ్ళీ మా వాడని వస్తారేమో కానీ తెలియదు, కానీ అందరూ పోవాలి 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 అనుకున్నారండి అందరూ. ఆ టైంలో నేను నేర్చుకున్న పాఠం అది. కానీ దేవుడు మటుకు ఎప్పుడు మనల్ని వదిలిపెట్టాడు. అందుకనే నీ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే భగవంతుడికి దర్శనం దండం పెట్టుకో బాగా ప్రతినిత్యం. స్వామి నా పరిస్థితి ఈరోజు ఎలా ఉన్నా రేపు ఎలా ఉన్నా ఎప్పటికి నేను నీ దారిలో నీ చేయి పట్టుకొని ఉన్నాను స్వామి, నా గర్వం ఎక్కించొద్దు, నువ్వు నన్ను నడిపించు. ఎలాంటి కష్టకాలంలో కానీ భగవంతుడి చేయి పట్టుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా వీడికి ఈ నా భక్తుడికి ఈ బిడ్డకి ఎవరు లేని నడిపిస్తారు. లేదు నాకు బంధువులు ఉన్నారు, అత్తమామ ఉన్నారు, బావమరిది ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, సమాజంలో పలుకులు పడికిన వ్యక్తులు ఉన్నారు, నా పని వైభవంగా ఉంది, నా వ్యాపారం వైభవంగా ఉంది, ఇది ఎల్లకాలం ఇలాగే కొనసాగిద్ది అనుకుంటే ఊపిరిపోయేటప్పటికి ఎవరు ఉండరు. ఆ టైంలో నీకు అండగా ఉండేది, పరిస్థితులు బాగాలేనప్పుడు నీకు తోడుగా ఉండేది నీ దైవమే. దైవం లేదని ఎందుకంటారు? దైవం ఉండబట్టే నాకు ఎన్నోసార్లు ఎన్నో రకాల అద్భుతాలు జరిగినాయి. ఇప్పుడు కూడా ఇంక ఏముంది వీడికి అనుకున్న టైంలో నిజం చెప్తున్నాను, ఇక్కడ భవిష్యత్తు వీడికి లేదని మా షాపులు కూడా మెకానికల్ అందరూ నాకు పనిచ్చేవాళ్ళు పిల్లకాయలు కూడా ఎగతాళి చేశారు చాలామంది. ఇంక నన్నంటే బతకనీయకూడదని. ఎందుకు బతకనీయకూడదు? ఇలా కరెక్ట్గా మాట్లాడడం వాళ్ళకి నచ్చదు.
వాళ్ళకి పర్సెంట్ పనిచేసిన డబ్బులు వాళ్ళకి ఇచ్చే కమిషన్లు వాళ్ళకి ఎంత ఇచ్చినా కానీ వాళ్ళ కడుపులో కక్ష. ఎందుకంటే మనకు రూపం బాగుండి మేస్త్రి మంచి గుడ్డలు వేసుకుంటాడు, మనమేమో నల్లంగా ఆయిల్ పోసుకుంటున్నాము అంటే నాకు సంపాదన తక్కువ, ఫస్ట్ నుంచి గుడ్డలు మంచి చేసుకోవడం అలవాటు. ఇలా అంటే ఈ వ్యక్తిత్వం అంటే ఎవరికి లొంగే వ్యక్తిత్వం కాదు, ఎవరికి లొంగడు అనే లెక్కలో వాళ్ళకి ఒక రకమైన అసూయతో మనం కష్టపడి పనిచేసినా మన ద్వారా వాళ్ళకి ఆదాయం వచ్చినా ఇతను లేకుండా చేయాలనే ఒక దుర్బుద్ధితో తడవ తడవకి ఎవరో ఒకరిని పోటీ పెట్టించడం, నా నోటికాడ కూడి లేకుండా చేయాలని చూడటం, ఆయిల్ ఇంజిన్ల పనులు చేసేటప్పటి నుంచి పంపునాలు టెస్టింగ్ చేసేటప్పటి నుంచి ఏ పనిలో పెట్టుకున్నా నేను ఒక పనిని తయారు చేసుకోవడం, తినబోయేటప్పుడు ఎవరో ఒకరు తన్నుకొని పోవటం, ఇలా గద్దొచ్చి కోడి పిల్ల ఎత్తకపోయినట్టు నా కష్టాన్ని, నా తెలివితేటల్ని జీవితాంతం పోరాటం చేసి పోరాటం చేసి అలసిపోయిన నాకు ఇంకిట్ట లాభం లేదు. యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి ఉంటే దీనివల్ల యూనివర్స్ అంటే మొత్తంలో ఎక్కడైనా సరే మనుషులైన వాళ్ళు మానవత్వం కలిగిన వాళ్ళు ఉంటారు, ఏదో ఒక విధంగా నాకు సపోర్ట్ అయితే అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ అయితే మానిటేషన్ అయింది, సక్సెస్ అయింది. రాబోయే రోజులు ఇదే నాకు బతుకు తెరువు, భవిష్యత్తు దేవుడు చూపించిన కొత్త దారి నేను అనుకున్నా. అరుణాచలం పోయాను, అరుణాచలం పోయి గిరి ప్రదర్శన చేసి వచ్చాను. జనరల్గా పోయి వచ్చిన తర్వాత ఏమనుకుంటారంటే బాగా పని పెరగాలి, ఆదాయం పెరగాలనుకుంటాం మనం. కానీ దేవుడు ఏంటంటే నీకు ఆ దారి కరెక్ట్గా లేదురా నాయన, నీకు ఇంకొక దారి చూపిస్తానని చెప్పి అక్కడి నుంచి పోయి వచ్చిన తర్వాత నా పని పూర్తిగా తగ్గిపోయింది. మనం జనరల్గా అనుకుంటే మంచిది కాదనుకుంటాం, కానీ నాకు ఇది ఎందుకు తగ్గిపోయిందంటే తగ్గిపోవడం మొదలుపెట్టి యూట్యూబ్ లైవ్లు పెట్టడం మొదలుపెట్టి పొద్దుపాక లైవ్లు పెట్టడం మొదలుపెట్టడం లైవ్లో చాలా పాఠాలు నేర్చుకున్నా, తిట్టించుకున్నా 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 తిట్టించుకున్నా, లాస్ట్కి ఛానల్ మానిటేషన్ అయింది. అరే నిన్ను బతకనేవు, నీ ఛానల్ మానిటేషన్ కానివ్వని చాలా శపథాలు చేశారు. నీ మీద పూజలు చేస్తున్నారు, నీ మీద చేతబడులు చేస్తున్నారు, నీ ఫ్యామిలీని మొత్తం గందరగోళం చేస్తున్నారు, నీ కోసం ఊర్లో ఎతుకుతున్నారు, నువ్వు దొరికితే నిన్ను వేసేయాలని చెప్పి రకరకాల బెదిరింపులు, ఎన్ని బెదిరింపులు అంటే అన్ని బెదిరింపులు బెదిరించారు. నన్ను మా కుటుంబాన్ని భయభ్రాంతులు గురి చేశారు. కాలు చేతులు గడగడ వణికిపోయి నిజంగా భయపడిపోయేవాళ్ళు. సరే ఇంకేదైతే ఏంది అన్నిటి తెగించున్నామని చెప్పి చేసాము. భగవంతుడి దయ వల్ల ఛానల్ మానిటేషన్ అయింది. ఈ పోయిన నెల నవంబర్ 2వ తారీఖు 3వ తారీఖు
4వ తారీఖు
4వ తారీఖు మా స్వామి, మా అయ్యప్ప స్వామి మాలేశాడు, మా కొడుకు స్వామి మాలేసిన రోజే ఛానల్ ముందు రోజు ఛానల్ 4000 అవర్స్ కావటం, రెండో రోజు కల్లా నా గూగుల్ పిన్ రావటం, మాలేసి మా స్వామి ఇంటికి రాకముందు నా చేతికి పిన్ వచ్చింది, గూగుల్ పిన్ రావటం, అక్కడి నుంచి యాడ్స్ పట్టడం, అక్కడి నుంచి మనకి కాస్త కోస్త రెవెన్యూ స్టార్ట్ అవ్వటం. అది చూసి మన లైవ్లో మనకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ పేరు మన వాళ్ళదే, ఇంకేసుకోండి ఆంధ్రజ్యోతి పేపర్లో మీ ముగ్గురు ఛానల్స్ పేరు వేసుకోండి అని చెప్పి అసూయతో.
మీ ముగ్గురు యూట్యూబ్ ఛానల్ పేర్లు పేపర్లో వేసుకోండి అన్నారు.
ఇక్కడ ఏంటంటే ఒక కుటుంబం బాధపడుతుంటే చూస్తూ ఉంటారండి, ఎవరు సాయం చేయరు. మనం పచ్చడి మెతుకులు తిన్నా కూడా వాళ్ళు ఓర్వలేరు. వీళ్ళు వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బంధువులు కానీ మన గురించి తెలిసిన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పూర్తిగా పడ్డవాళ్ళు కింద పడాలి, ఇంకా నవ్వకూడదు, వీళ్ళు ఇంక పూర్తిగా స్మాష్ అయిపోవాలి వాళ్ళ కోరిక. మరి అదేం ఆనందమో ఏమో నాకు అర్థం కాదు. మా జోలి మీరు రావద్దురా బాబు అని అంటపడుతూ ఉంటారు. అందుకని వీళ్ళని నమ్ముకొని, ఇట్టోళ్ళు నమ్ముకొని ఉండొద్దు, నటించండి. వాళ్ళు నటిస్తారు, మనం నటించాలి. నటించకపోతే జీవితం ఉండదు. భగవంతుని బట్టి నమ్ముకోండి, ఆయనే కాపాడతాడు. నేను అందరికీ చెప్పేది అదే, మీ పరిస్థితులు కాలం వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మీ చుట్టుపక్కల అందరూ దూరమైనప్పుడు ఒంటరి వాడు అవుతావు ఒక రోజు. అప్పుడు దేవుణ్ణి గుర్తుపెట్టుకో. ఆ రోజు గుర్తుపెట్టుకున్నా కూడా అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు గుర్తుపెట్టుకో.